సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియో అయితే వెందాక చూడండి, అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. వావ్, అద్భుతంగా ఉంది. మనం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా పట్టాయండి. క్యాప్సికమ్ ముక్కలు కూడా అదిరిపోయాయి. ఓకే, మరి చాలా వెళ్దామా వీడియో ఎలా చేయాలో? Let's start. వస్తే ఫస్ట్ కాలి్ఫ్లవర్ మంచిగా కట్ చేసుకోవాలి. ఇట్లా రెక్కలన్నీ తీసేసి మంచిగా కట్ చేసుకోవాలి. ఎక్కువ కోపులు ఉన్నా కూడా అంత టేస్ట్ ఉండదు. అది ఒక మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి పిలకలన్నీ. ఓకే, ఇప్పుడు ఈ మొగ్గలు కూడా మరీ చిన్నగా అయితే చెదిరిపోతాయి, మరి పెద్ద కాకుండా చిన్న చిన్నగా కొంచెం ఇగో ఈ సైజ్ తీసుకుంటే సరిపోతుంది. కాలి్ఫ్లవర్ కోసం నీళ్ళు పెట్టేశానండి. ఇదిగో నీళ్ళు మంచిగా తెంచుకున్నాయి. ఇప్పుడు నీటిలోని డస్ట్ ఇలాంటి క్రిములు ఉంటాయి, డస్ట్ ఉంటుంది. కాలీఫ్లవర్ కూడా భూమిలో నుంచి వచ్చిందే కదా. కొంచెం పసుపు, సాల్ట్ వేసి కాలీఫ్లవర్ వేసేద్దాం. ఒక జస్ట్ 2 నిమిషాలండి, అలా ఉంచి 2 నిమిషాలు వంపేసుకుందాం చాలండి. ఇప్పుడు ఇవన్నీ వంపేసుకోవాలి. ఈ డస్ట్ అంతా పోయి ఉంటుంది మ్యాక్సిమం, ఇది తీసేసుకుందాం. మొక్కజొన్న పిండి, మైదా, ఒక టేబుల్ స్పూన్ అంతా ఇది ఉంటుంది కదా బియ్యం పిండి అండి, బియ్యం పిండి తీసుకున్నా. ఇప్పుడు రుచి సరిపడంత కారం, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అండి. గరం మసాలా వేయడం వల్ల సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. చిటికెడంతా సాల్ట్, చిటికెడు పసుపు, ఇవి కలబెట్టేసుకుందాం.
నీళ్ళు లేవు.
కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా కలుపుకుందాం. కలుపుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా మనము జల్లించి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్, ఈ కార్న్ఫ్లోర్లో ఈ కాలీఫ్లవర్ వేసి మంచిగా హ్యాండ్తో గట్టిగా కలిపితే ఇరిగిపోతాయండి. కొంచెం స్మూత్గా అలా హ్యాండిల్ చేయాలి. చూడండి, ఇలా ఇలా కలుపుకొని జస్ట్ ఒక గంట సేపు అక్కడ పక్కన పెట్టేసేద్దాం. ఒక గంట పక్కన పెట్టడం వల్ల మనం కలిపిన ఈ స్టఫింగ్ అంతా బాగా కాలీఫ్లవర్ పీల్చుకొని తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం.
చూద్దామండి, గంట అయింది కదా, బాగా మ్యారినేట్ అయిపోయింది. చూడండి, మంచిగా పట్టి బాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు డీప్ ఫ్రై కాలు పెట్టుకొని మంచిగా ఇవన్నీ కూడా మంచిగా వేపేసుకుందాం. ఉన్నాం కదా, బాగా హీట్ అయిందండి. మరీ ఎక్కువ హీట్ ఉండకూడదు. అలా వన్ బై వన్ ఇట్లా విడివిడిగా వేసుకుంటే తీసేటప్పుడు కూడా విడివిడిగా బాగా వస్తాయి. ఇట్లా తక్కువ హీట్ ఉన్నప్పుడు వేసుకోండి ఫ్రెండ్స్, చక్కగా కాలుతాయి, లోపల దాకా మంచిగా కుక్ అవుతాయి. ఒక పక్క బాగా కాలినాక ఇంకొక పక్కకు తిప్పుకోవాలండి. కాలీఫ్లవర్ అంతా కూడా మంచిగా కుక్ అయ్యి మంచి కలర్ రావాలి, ఎర్రగా వచ్చేంత వరకు ఇలాగే కుక్ చేసుకోవాలి. అప్పుడు చాలా బాగుంటుంది. ఓకేనా? మంచిగా వేగనిద్దాం. అంతా మంచిగా వేగిందండి. ఇలా వేగినప్పుడు తీసేసుకోవాలి. ఇలా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
చెప్పలా.
గలగల ఇలా గలగల అంటూ ఉండాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, సౌండ్ వస్తుందా? ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాను అండి. గరిటె పెద్దది కాబట్టి ఒక గరిటె నిండా తీసుకున్నాను. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అంతా చేద్దాం. ఈ కాలీఫ్లవర్ని మంచిగా పక్క తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ఇదిగో తెల్లవాయలండి, ఎల్లుల్లిపాయ కూడా అంటారు. అవి కొంచెం వేగాక ఇదిగో ఉల్లిపాయ, ఇవి కూడా మంచిగా వేపేసుకుందాం. కొంచెం వేగాక క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసి ఈ క్యాప్సికమ్ కూడా కొంచెం మంచిగా మగ్గనిద్దాం. కోసం 2 పచ్చిమిర్చి అట్లా కట్ చేసుకొని వేసాను. ఆప్షనల్ అండి, మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోవచ్చు, లేదనుకుంటే లేదు. నాకు కొంచెం కారంగా ఉండడం కోసం వేసుకున్నా. ఇవన్నీ కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గ పెట్టేసుకున్నాం. ఇప్పుడు టమాటా సాస్ అండి, కొంచెం టమాటా సాస్ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు జస్ట్ ఒక టేబుల్ స్పూన్ సోయా సాసు ఇవి కూడా వేసి ఒకసారి కలబెట్టేసుకుందాం. Tomato sauce and soya sauce రెండు పడితేనే కంప్లీట్గా గోబీకి కొత్త అందం వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇలా ఒకటి ఇది తీసుకున్న పీసెస్ ఉన్నాయి కదా గోబీ, ఇవన్నీ కూడా వేసేసుకుందాం.
అవి వీడియో ఇది.
ఇవన్నీ కూడా దీంట్లో పోసేసుకుందాం. పోసేసుకొని కలబెట్టుకుందాము. ఒక చిన్న గిన్నెలో ఒక్క చెంచా కార్న్ఫ్లోర్ వేసుకొని దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలబెట్టేసుకోవాలి. ఇది ఉండలైతే గోబీకి వచ్చేసి నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒక్క టేబుల్ స్పూన్ వేసాను. వేసుకొని కలబెట్టేసుకోవాలి. మీరు ఎక్కువ చేస్తే 2 టేబుల్ స్పూన్లు అట్లా వాడుకోండి.
చిన్న మంట మీద కొద్దిసేపు మగ్గ పెట్టేద్దాం. సాల్ట్ చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ తగ్గింది కాబట్టి వేస్తాను. మీరు ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి. బాగా మగ్గిందండి, గోపి అనేది దగ్గర పడిపోయింది. దగ్గర పడిందండి. చూడండి, మంచిగా కలుపుకున్నాం. ఇప్పుడు దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఫైనలీ కొంచెం కొత్తిమీర, పైన కొంచెం కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా గోపి రెడీ అయిపోయింది. అద్భుతంగా ఉంటుంది. ఆ ప్లేట్లో సర్వ్ చేసుకుందాం, గ్యాస్ కట్ చేసుకొని. అంతేనండి, ఇంక ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకొని తినేయటమే. చాలా అద్భుతంగా చాలా టేస్ట్ ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే ఇంకేమైనా వంటలు కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేసి చూపిస్తాను. Bye friends.